హాయ్ అండి. మిగతా రోజుల్లో చేసినా చేయకపోయినా ఏమన్నారు కానీ శుక్రవారం రోజు ఖచ్చితంగా అయితే ఏదో ఒకటి స్వీట్ చేసి ఇలా ప్రసాదంగా అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఈరోజు శుక్రవారం కాబట్టి నేను saggubiyyampayasam చేశానండి. సగ్గుబియ్యం మనకి ఎంత కావాలంత తీసుకొని ఈక్వల్గా బెల్లం తీసుకోవాలి. అలానే మూడు యాలకుల్ని దంచి పెట్టుకోవాలి. మన దగ్గర ఉన్న డ్రై నట్స్ మొత్తం వేసుకోవచ్చండి. కిస్మిస్లు, బాదము, కొంచెం కొబ్బరి ఉంటే మనకి జీడిపప్పు వేసుకోవాలి. సో కొద్దిగా కొబ్బరి, అలానే నేను బాదము, జీడిపప్పులు లేవండి. సో జీడిపప్పులు ఉంటే వేసుకుంటే బాగుండిద్ది. కొంచెం నెయ్యి అనమాట. సో చాలా ఈజీగా ఒక పావు గంటలు అయిపోయిద్దండి. ఇంకా గబగబా ఫాస్ట్గా చేసి పూజ టైంకి అయితే నేను ఖచ్చితంగా అందిస్తాను. ముందైతే కొంచెం నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో మనము ఈ కొబ్బరి, అలానే కిస్మిస్లు ఇవన్నీ లైట్గా వేయించుకోవాలి. ఎక్కువ ఒక్క టూ మినిట్స్ అయితే అయిపోతుంది. సో ఈ స్వీటు నేను కూడా చాలా ఎక్కువ ఇష్టంగా తింటాను. సో ఒక్కోసారి సగ్గుబియ్యము, ఒక్కోసారి సేమియా, ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. లాస్ట్ పోయిన వారం వచ్చేసి గారెలు చేసాము. ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము ప్రతి శుక్రవారం కూడా. తర్వాత మళ్ళీ అదే బాండి, ఇది స్పెషల్గా ఇది చేయటానికి మాత్రమే ఉపయోగిస్తాను. అంటే ఏదన్నా పండగలు వచ్చినప్పుడు స్వీట్ చేయటానికే దీన్ని ఉపయోగిస్తాను, గరిట అలానే ఇది. తర్వాత మనం నాని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నా అంటే నీళ్ళలో పోసి పెట్టుకుంటే నానతీయండి సగ్గుబియ్యం అనేది. సో ఆ నీళ్ళతో సహా దీంట్లోకైతే ఈ ప్యాన్లోకైతే వేసుకొని మనకి వెంటనే పాలు పోసుకోవచ్చు, లేకపోతే ముందు కొంచెం వే అంటే ఉడికిన తర్వాత కూడా పాలు పోసుకోవచ్చండి. సో నేను ఇప్పుడు ప్రసాదం పెడుతున్నాను కాబట్టి డైరెక్ట్గా నేను పాలు పోసాను. లేదా మామూలుగా మేము తినాలనుకుంటే కొంచెం నీళ్ళు పోసుకొని మనకి ఒక కప్పు ఒక కప్పు తీసుకున్నాం కదా, దానికి మూడు కప్పులు అలా వేసి చేస్తాము. సో ఇక్కడ నేను మూడు క ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి సో మూడు కప్పుల్లో ఒక రెండున్నర కప్పుల దాకా అయితే పాలే పోసానండి. లేదంటే మామూలుగా అయితే ఒక కప్పు నీళ్ళు పోసి ఉడికించిన తర్వాత రెండు కప్పులు కలుపుకుంటాను. సో అలా కాకుండా ఇక్కడ నేను పాలు పోసి ఉన్నానన్నమాట, ఉడికించుకుంటున్నాను. ఇది ఉడకటానికి ఒక పదిహేను నిమిషాల దాకా టైం పడుతుందండి. సో నేను చిన్న గ్లాసే తీసుకున్నాను. ఆ గ్లాసులోనే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకున్నాను ఈ సగ్గుబియ్యాన్ని. తర్వాత నేను ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాల దాకా టైం పడుతుంది. పాలులో ఉడికించుకోవచ్చు, లేదా నీళ్ళలో ఉడికించుకొని పాలు కూడా పోసుకోవచ్చు. మనం ఎలా అయినా ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు.
సో నేను పాలతోనే చేస్తున్నాను. మనం మూత పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎందుకంటే మొత్తం పొంగిపోతుంది. పొంగినా కూడా మంచిదేను. సో మనం చూసుకోవాలి. నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టిందండి. అదే మనము వాటర్లో ఉడికిస్తే ఇంక త్వరగా ఉడికిపోయిద్ది. డైరెక్ట్గా నేను పాలు పోసాను కదా, కొంచెం లేటుగా అయితే ఉడికింది. సో మనకి తెలిసిద్దండి, మనకి అందరికీ మన లేడీస్కి సగ్గుబియ్యం ఎలా ఉడికిద్ది ఈజీగా తెలిసిద్ది. నేను మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నాను. ఇలా పొంగుతుంది చూసారా. పొద్దున్నే అలా గ్యాస్ స్టవ్ మీద పాలు పొంగితే చాలా మంచిది. సో కొంచెం అయితే పొంగింది. మొత్తానికైతే ఇంకా ఉడుకు ఉడుకుతుందండి. అప్పటికి టైం అయిపోతుంది, ఎందుకంటే ఆయన ఆఫీస్కి వెళ్ళే లోపే పూజ చేసుకొని వెళ్ళిపోతారు. సో మిగతా టైంలో కొంచెం సిక్స్ థర్టీ సెవెన్కి, six thirty maximum six forty అప్పుడల్లా లేచి అన్నీ శుభ్రం చేసుకుంటాం. కానీ ఫ్రైడే అట్ట కాదు, ఉదయాన్నే లేచిపోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలన్నీ. సో మనం దంచి పెట్టుకున్న ఈ యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. సో ప్రతి స్వీట్లో కూడా యాలకుల పొడి ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ బాగుండిద్ది. మొత్తానికైతే అయిపోయిందండి. మనందరికీ తెలిసిందే, స్వీట్లో ఎప్పుడు కూడా మనం పంచదార డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ బెల్లం వేయకూడదు, ఎందుకంటే పాలు ఇరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మనం కిందకు దింపిన తర్వాత వేసుకోవాలి. ఇది బహుశా అందరికీ తెలిసే ఉండిద్ది. సో మొత్తానికైతే మనకి పట్టుకుంటే ఈజీగా తెలిసిద్దండి ఉడికిందో ఉడకలేదో. సో మొత్తానికైతే ఒక పదిహేను నిమిషాల తర్వాత స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఒకసారి మొత్తం చుట్టూ అంటే పాలు పొంగుతుంది కదా, ఇదంతా కలుపుకుంటున్నాము. సో శుక్రవారం మనం పొద్దున్నే లేచి అన్ని పనులు చక్కబెట్టుకొని ఫస్ట్ ఇల్లు తుడిచి ముగ్గేయాలండి ఖచ్చితంగా. అంటే రోజు వేస్తాము, రోజు సెవెన్కి అలా వేస్తాం, కానీ ఫ్రైడే రోజు అయితే ఆరు ఆరున్నర కల్లా అయిపోవాలన్నమాట అన్నీ. సో అలా అన్నమాట. సో కొంచెం మిగతా టైంలో కొంచెం లేట్ అయినా కానీ పర్వాలేదు, కానీ ఫ్రైడే రోజు మాత్రం కరెక్ట్గా ఉండిద్ది. ఎందుకంటే కొంచెం లేట్ కూడా అయిద్ది పూజ చేసుకోవటం కూడా. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఇవ్వాలి కాబట్టి ఈరోజు ఈజీగా అనేసి ఈ సగ్గుబియ్య పాయసం అయితే చేశానండి. మొత్తానికి ఉడికింది. సో ఇప్పుడైతే నేను బెల్లం వేసుకుంటున్నాను. సో మనము లాస్ట్లో మనకి ఏదైతే మనం వేయించి పెట్టుకున్నామో జీడిపప్పు ఇవన్నీ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. సో బెల్లము ముందే కొంచెం నీళ్ళు పోసి కూడా వడకట్టుకోవచ్చండి, అలా కూడా చేసుకోవచ్చు. సో నేను డైరెక్ట్గానే వేసాను, ఆ టైం అయిపోతుందని. సో మొత్తానికైతే బెల్లం కూడా కరిగింది. కరిగిన తర్వాత అయితే అయిపోయిందండి ప్రస్తుతానికైతే. ఇంకా ఇంకా ఒక గిన్నెలోకైనా ఒక గిన్నెలోకి తీసుకొని దాని మీద కొంచెం వేయించి పెట్టుకున్న ఈ కొబ్బరి ఇవన్నీ వేసుకొని ఇంకా మా వారికి అయితే ఇస్తానండి. సో అప్పటికి ఆయన చేస్తూ ఉంటారు. సో స్పెషల్గా నేను పండగల కోసమే వాడేవన్నీ ఒక పక్కన పెట్టుకుంటాను. అలానే ఈరోజు కూడా ఇది వీటిలోనే చేశానండి. ఈ ప్లేట్స్ కానీ ఈ కప్స్ కానీ ఓన్లీ పండగల కోసమే పెట్టుకుంటాను. సో మొత్తానికైతే కప్పులో కూడా వేసి దాంట్లో వేయించి పెట్టుకున్న ఈ బాదము ఇవన్నీ కూడా వేసాను.
లేసావా?
ఇంకా తీసుకెళ్ళైతే ఇంకా మా హస్బెండ్కి ఇస్తానండి. సో చూశారు కదా, ఇంకా ఆయనైతే పూజ చేసుకున్నారు ఫ్రైడే రోజు. సో మొత్తానికైతే ఇంకా ఉదయం ఫ్రైడే రోజు వచ్చే వారం పెడతానండి. ఫ్రైడే నా హడావుడి మార్నింగ్ రొటీన్ ఎలా ఉండిద్ది అనేసి. ప్రస్తుతానికైతే మా హస్బెండ్ పూజ చేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత అయితే ఇంకా నా పనులు ఉంటాయండి. ఫ్రైడే రోజు ఇదేనండి. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.